విష్ణువు స్వయంగా శివపూజా విధానం గురించి బ్రహ్మకి నారదుడికి చెప్పిన విషయాలు తెలుసుకోండి. మానవ జీవితంలో ఉండే సమస్యల నుండి బయటపడటానికి స్వయంగా శ్రీమహావిష్ణువు రచించి లోకానికి ఇచ్చి విష్ణువు చెప్పిన శివపూజా విధానం ఏమిటనేది బ్రహ్మ నారదుడికి చెప్పాడు. 1. ఐశ్వర్య వృద్ధికి తామర పూలు, బిల్వపత్రాలతో, శంఖ పుష్పాలతో శివుడిని శ్రద్ధతో అర్చిస్తే సంపదలు లభిస్తాయి. శతరేకులున్న తామర పువ్వులతో శివుడిని భక్తి శ్రద్ధలతో అర్చిస్తే ఒక సంవత్సరంలో మహైశ్వర్య సంపన్నుడవుతాడు. శతరేకులున్న తామర పువ్వులు హిమాలయాల్లో ఉంటాయి. 2. మహాపాపాలు తొలగడానికి తామర పూల రేకులని విడదీసి శివ శత అష్టోత్తరం 108 నామాలతో శ్రద్ధగా నమః అని పలుకుతూ ఒక్కో నామానికి ఒక తామరరేకు వేస్తూ పూజిస్తే మహాపాపాలు తొలగి సంపదలు వస్తాయి. 3. అన్ని కోరికలు తీరడానికి 11 రోజులు శివుడిని రోజు 20 తామర పువ్వులు, 1000 మారేడు దళాలతో అర్చిస్తే ఈశ్వరుడు సంపూర్ణ ప్రీతి చెంది ఎప్పుడు ఏది కావాలో క్రమంగా తీరుస్తాడు. 4. మంచి పదవి పొందడానికి. మంచి పదవి కావాలంటే 10 కోట్ల పుష్పాలతో పార్థివలింగార్చన చేస్తే అద్భుతమైన పదవి లభిస్తుంది. పార్థివలింగానికి చందనం పూసి జలంతో అభిషేకం చేస్తే అనుకున్న పని తొందరగా ఫలిస్తుంది. కోరికలు ఉన్నంతవరకు భౌతిక పూజ తప్పనిసరిగా చేయాలి. 5. శారీరక ఆరోగ్యం, మనఃశాంతిని పొందడానికి శివుడిని మంత్రసహితంగా ఒక్కో మారేడు దళంతో పరమ శివుని పూజిస్తే శారీరక ఆరోగ్యం, మనఃశాంతి, కైవల్యం ప్రసాదిస్తాడు. గురోపదేశ మంత్రంతో చేయవచ్చు. ఒక్కో నామానికి ఒక దళం వేస్తూ పూజించాలి. మనకు మారేడు ఆకులు ఎక్కువగా దొరకనప్పుడు మారేడు ఆకులను నీటిలో కడిగి 15 రోజులు శివ పూజకి వాడవచ్చు. 6. జ్ఞానవృద్ధి పొందడానికి ధూపం వల్ల భౌతిక సంపదలు పెరుగుతాయి. అర్ఘ్యం, పాద్యం, హారతి, ప్రదక్షిణ నమస్కారంతో ఈశ్వరుడికి సమర్పిస్తే ఆ క్షణమే మహాపాపాలు తొలగిపోతాయి. అర్చన అనంతరం మృష్టాన్న భోజనం ఎవరికైనా పెడితే కైలాసాన్ని ప్రసాదిస్తాడు. 7. కారాగార విముక్తి సాధించడానికి. కారాగార విముక్తి కోసం శివలింగానికి ధూపం, దీపం, నైవేద్యం సమర్పించి శంఖుపూలు, 1,00,000 బిల్వపత్రాలతో శివుడిని భక్తితో అర్చిస్తే జైలు కేసుల నుంచి విముక్తి పొందుతారు. 8. విద్యా అభివృద్ధికి తాజా పూలతో రోజు శివుడిని పూజిస్తే పిల్లలు ఉన్నత విద్యని పొందుతారు. 9. శత్రుపీడ తొలగిపోయి కీర్తి లభించడానికి. శత్రువులు మిత్రులుగా అవ్వాలంటే అష్టమి చతుర్దశి తిథులలో 1,00,000 బిల్వపత్రాలతో, శంఖ పుష్పాలతో భక్తిగా శివుడిని అర్చిస్తే శత్రుపీడ పోతుంది. కీర్తి కావాలంటే సహస్ర తులసీ దళాలు పరమశివునికి సమర్పించాలి. 10. జ్ఞాన సముపార్జనకు జ్ఞానం కావాలంటే నిత్యం శివనామం అనంతంగా మానసికంగా జపించాలి. పరమేశ్వరుడి ముందు కదలకుండా రోజు 24 నిమిషాలు ఎవ్వరితో మాట్లాడకుండా శివుడిపై మనస్సుని నిలిపి ధ్యానిస్తే ఈ జన్మలో మోక్షం కలుగుతుంది. విష్ణువు స్వయంగా చెప్పిన మరికొన్ని ముఖ్యమైన శివ పూజా విధానాల గురించి రేపటి వీడియోలో చూడండి. ధన్యవాదాలు. హర హర మహాదేవ.